యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో BRS పార్టీ జిల్లా నాయకులు, సామాజికవేత్త Dr. ర్యాకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో దొడ్డి కొమురయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూస్వాముల, దొరల అరాచకాల నుంచి విముక్తి కోసం వీరోచిత పోరాటం చేసిన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారు అని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి సంవత్సరం దొడ్డి కొమురయ్య జయంతి మరియు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని, యువత దొడ్డి కొమురయ్య ఆశయాలు పాటిస్తూ ముందుకు కొనసాగాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మరియు యువకులు పాల్గొన్నారు.
దొడ్డి కొమురయ్య ఆశయాలను సాధిద్దాం, దొడ్డి కొమురయ్య ఆశయాలను సాధిద్దాం, దొడ్డి కొమురయ్య ఆశయాలను. ఈరోజు మా తాజ్పూర్ గ్రామంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, తెలంగాణ తొలి అమరుడు శ్రీ దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ గురించి ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, ఏదైతే ఆయన అతని చిన్న వయసులో ప్రాణాలు రజాకార్ల కాలంలో అతన్ని ప్రాణాలు పొడగొట్టిందంటే తొలి అమరుడు అంటే దొడ్డి కొమరయ్య గారు అని చెప్పుకోవచ్చు. ఆ దొడ్డి కొమరయ్య ఏదైతే వారసత్వంలో దొడ్డి కొమరయ్య కులంలో మేమందరం పుట్టినందుకు ఈ రోజు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఏదన్నా ఒకటి సాధించిందంటే సాధించిన వాళ్ళతోటి మనము ఉన్నామంటే చాలా గొప్ప విషయము. అందుకు ప్రతి సంవత్సరము ప్రతి ఏదైతే వర్ధంతి గాని జయంతి గాని మా తాజ్పూర్ గ్రామంలో దొడ్డి కొమరయ్య విగ్రహం స్థాపించిందంటే మా తాజ్పూర్ గ్రామంలో అని నేను తెలియజేయడం జరుగుతుంది. అందుకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు.